Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే వంకాయ అలానే కోడిగుడ్లు పులుసు అయితే షేర్ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ అయితే నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీకు నచ్చుతుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా దీనికోసం అయితే నేను ఎగ్స్ని బాయిల్ చేసి తర్వాత ఆయిల్లో అయితే ఫ్రై చేశాను. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కొంచెం పసుపు వేయాలి, అలానే కొంచెం చింతపండు నానబెట్టాను. అలానే ఇక్కడ వంకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇలా సాల్ట్ వాటర్లో ఇలా వంకాయలను అయితే వేసుకోవాలి, బయట ఉంచితే కండ్ర వచ్చేస్తాయి. అలానే ఒక టమాటాని కట్ చేసి పెట్టాను. ఎగ్స్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఒక మీడియం సైజ్ ఒక 2 ఆనియన్స్ తీసుకుని ఇలా కట్ చేసి ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, ఈ ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి ఒక పావు స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. అలానే ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా ఉంది కదా, వేసుకుని ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. నేను 2 మినిట్స్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇలా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఒకసారి గట్టిగా పిండేసి ఇందులో వేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి ఇలా ఈ విధంగా. ఒక 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి మగ్గనివ్వాలి. ఈలోపు చింతపండు ఉంది కదా, ముందుగా నానబెట్టుకుంది, కొద్దిగా చింతపండు అయితే సరిపోతుంది, మరి పులుపు ఎక్కువైతే బాగోదు. కొంచెం చింతపండు ఇలా మంచిగా ఈ రసం అంతా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. 2 మినిట్స్ అయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే వంకాయలు అనేవి ఇలా ఈ విధంగా మగ్గాయి కదా. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకుని ఇంకొక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. వంకాయలు ఇంకా మగ్గాలన్నమాట. ఆయిల్లో మగ్గితే ఏంటంటే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది, వంకాయలు కూడా తొందరగా కుక్ అయిపోతాయి. వంకాయలు ఇలా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం అది వేసుకుందాము. నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. అలానే పులుసు కూరల్లో దేంట్లో అన్నా కానీ కల్లుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. నేను ఒక హాఫ్ స్పూన్ వరకు కల్లుప్పునైతే యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి అంతా కలిసేలాగా. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా మంచిగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ అయిన తర్వాత చూడండి, కర్రీ అనేది మంచిగా కుక్ అయింది. వంకాయ కూడా చాలా మట్టుకు ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులో చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మనకి పులుసు సరిపోతుందా అని చూసుకోవాలి. లేదు అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, పులుసు అనేది చిక్కగా ఉంది. నేనైతే ఇక్కడ ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేస్తాను. ఇది కుక్ అయ్యి మళ్ళీ దగ్గరికి అయితే అయిపోతుంది. అందుకే ఇంకొంచెం హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. అలానే పులుసు కొంచెం మరుగుతుంది కదా ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి అయితే లిడ్ క్లోజ్ చేసేద్దాం. ఇంకా 5 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. మధ్యలో ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, పులుసు అనేది మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో బాయిల్ చేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. నేను 5 మినిట్స్ అని చెప్పాను కదా, 5 మినిట్స్ మొత్తం ఆగిన తర్వాత వేయకండి. ఒక 2 మినిట్స్ ముందుగానే ఇవి వేసి లిడ్ క్లోజ్ చేసేసేయండి. ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, కర్రీ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ కూడా ఇలా బబుల్స్లా వస్తుంది కదా పైకి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీరను వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ అయితే ఆపేసేయండి. మన కోడిగుడ్డు వంకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఇది నచ్చుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించింది అంటే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వలన నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.